హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Money Mantra two episode thirty nine. మీ ఆదాయం పెరగడానికి అఫర్మేషన్ చేయండి. ఆ విశ్వంలోని అనంతమైన సంపద నా వద్దకు ప్రవహిస్తుంది. నేను ఎంత వేగంగా దాన్ని అందుకుని ఉపయోగించగలనో అంత వేగంగా తిరిగి నా వద్దకు వస్తుంది. నాతో పాటు ప్రతి వ్యక్తి ధనవంతుడవుతున్నాడు. ఇక్కడ మీతో పాటు మీకు తెలియకుండానే ధనవంతుల్ని తయారు చేస్తున్నారు. ఇది విశ్వంలో రికార్డ్ అయ్యి మీరు కోరుకున్నట్లుగానే ఒక వసుదైక కుటుంబాల తయారవుతుంది. దీన్ని బట్టి మీరు విశ్వానికి ఏం తెలియజేస్తున్నారు అంటే మీరు ఒక రాజు అని, మీ రాజ్యం అంత సుభిక్షంగా ఉండాలని మీకు తెలియకుండానే తెలియజేస్తున్నారు. ఎప్పుడైతే నేను బాగుండాలని మీకు తెలియకుండానే తెలియచేస్తున్నారు. ఎప్పుడైతే నేను బాగుండాలని కోరుకోవడంలో స్వార్థం ఉంది, మీతో పాటు అందరూ బాగుండాలని కోరుకోవడం అనంతం ఉంది. ముందు మీరు బాగుండాలంటే మీ రాజ్యంలో అన్ని శుభాకాంక్ష సుభిక్షంగా ఉంది. ముందు మీరు మీరు ఇతరులకు పంచాలంటే తరగని సంపద మీ సొంతం కావాలి. మీ అఫర్మేషన్ అంతా తరగని సంపదపై పెట్టండి. అప్పుడే అనంతంగా ఇవ్వబడుతుంది. మీరు ఎప్పుడైనా చేయాలనుకున్నప్పుడు ఒక కార్యక్రమంలో వీలైనంతగా అందరినీ భాగస్వాములుగా చేయండి. అప్పుడు విశ్వం మీతో పాటు ఇతరులకు పెద్ద మొత్తంలో ఇవ్వడం జరుగుతుంది. అందుకే మన సాంప్రదాయాల్లో సామూహికంగా కార్యక్రమాలను చొప్పించడం జరిగింది. పండగలు, జాతరలు, పుణ్యక్షేత్రాలు ఇవన్నీ కూడా సామూహికంగా దాదాపు మీరు గమనించినట్లయితే ఆ ఊరి పెద్దలు కానీ నిర్వహించడం చూసి ఉంటాం. వారి దగ్గర అంత డబ్బు సంపద రావడానికి కారణమే నాతో పాటు ప్రతి వ్యక్తి ధనవంతుడవుతున్నాడు అనే సంకల్పం నిన్ను ధనవంతుడిగా మారుస్తుంది. నువ్వు బాగుండాలి కాదు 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 అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనే కొటేషన్ చాలాసార్లు వినే ఉంటారు. ఇక్కడ కేవలం నీ గురించి మాత్రమే ఆలోచించాలి. నువ్వు ధనవంతుడు అవ్వాలని ఆలోచన గనక నీకు ఉంటే నీ గురించి మాత్రమే ఆలోచించాలి. ఎప్పుడైతే పక్కవారి గురించి ఆలోచించడం మొదలు పెడతావో అప్పుడే నీకు అన్ని నెగటివిటీని క్రియేట్ అవుతుంది. నీ సబ్ కాన్షియస్ మైండ్ తీసుకొని నీకు ముందుకు వెళ్ళనివ్వదు. ఇక్కడ నలుగురితో ఉన్నప్పుడు నలుగురు బాగుండాలని అంతే, అంతవరకే ఉండండి. కానీ ఎక్కువ వాళ్ళతో టైం స్పెండ్ చెయ్యకండి. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? ఎక్కడ నలుగురితో ఉన్నప్పుడు మనం ఎక్కువ నెగటివిటీనే వస్తుంది. సో ఆ నెగటివిటీ విన వినడం వల్ల సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే తీసుకుంటుంది, అది తీసుకున్నప్పుడు నీ మైండ్లో అదే ఆలోచన వస్తుంది. నీ చేసే పనిని మాత్రం డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది. సో నువ్వు కోటేశ్వరుడిగా అవ్వాలంటే ఒంటరిగా ఉండడం నేర్చుకోండి. ఒంటరిగా ఎక్కువ శాతం ఉండడం వల్ల సబ్ కాన్షియస్ మైండ్ మీతో మాట్లాడుతుంది. నీవు ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో అది నీకు తిరిగి ఇవ్వడం అది ట్రై చేస్తుంది, ఇస్తుంది కూడా. ఎప్పుడైతే అది నువ్వు నమ్ముతావో ఇస్తుందని, అప్పుడే నీకు అన్ని నీ దగ్గరికి వస్తాయి. అర్థమైందా? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.